నమస్తే, welcome to Teenmar Reviews. అవి ఇవాళ వీడియో వచ్చేసరికి అయితేనేమో మహా అవతార్ నరసింహ అని మూవీకి సంబంధించిన ట్రైలర్ అయితే వచ్చేసి దానికి సంబంధించిన రివ్యూ రియాక్షన్ తీసుకొస్తున్నాను. చిన్న రిక్వెస్ట్ అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ అయితే ప్రెస్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో ఆబ్వియస్గా పోయి ట్రైలర్ వచ్చి చాలా రోజులైంది, నాకు వేరే వర్క్స్ ఉండడం వల్ల లేట్ రివ్యూ ఇస్తున్నాను అంతే. ఇక్కడ స్టార్టింగ్లో చూసుకుంటే ముందే చెప్పేస్తాను, ఇక్కడ హీరోస్ కానీ యాక్టర్స్ కానీ ఎవరు లేరు. యూనిక్నెస్ ఏంటంటే మొత్తం కూడా యానిమేషన్ మూవీ. అది కూడా ఎట్లా అంటే మన విష్ణుమూర్తి గారిది నరసింహ అవతారం తర్వాత నుంచి ఏవైతే అవతారాలు కల్కి దాకా కూడా అన్నిటికీ టైం లైన్ ఇచ్చి పడేసారు. స్టార్టింగ్లో అప్డేట్ వచ్చిండే, ఒకసారి అప్డేట్ కూడా మీకు చేసినాను న్యూస్లో. ఒకవేళ ఇట్లా న్యూస్ చూడకపోతే న్యూస్లో చూడండి. ప్రస్తుతానికి అయితే మాత్రం టోటల్లీ యానిమేటెడ్ మూవీ బై మనకి మల్టిపుల్ లాంగ్వేజెస్లో కూడా అవైలబుల్ ఉంది. ఒక సింగిల్ లాంగ్వేజ్ అనేది చాలా మల్టిపుల్ లాంగ్వేజెస్లో అవైలబుల్ ఉంది. ఇది ప్రహ్లాదుడు ఉంటాడు కదా, అతని కథ అనమాట. హిరణ్యకశిపుడు వాళ్ళదనమాట. ఎట్లయితే ఘోరమైన తపస్సు చేసుకొని బ్రహ్మ దగ్గర నుంచి ఎలా అయితే వరం పొందుతో అది మనకు ట్రైలర్లో చూపించేస్తే ఆ విజువల్స్ కానీ ఆ గ్రాండియర్ కానీ ఇది హెయిర్ డీటెయిలింగ్ ఆ వైబ్ సూపర్ బై నెక్స్ట్ లెవెల్ ఉంది అనుకోవచ్చు. అండ్ ఆల్సో అక్కడక్కడ మనకి నరసింహస్వామి చూపిస్తారు, కొన్ని ఫైట్ చూపిస్తారు, చాలా బాగుంది. ఇంకోటి ఫైట్ సీన్స్ ఉంటాయి, అవి visuals grandeur next level by. ఈ సినిమా మాత్రం చెప్తున్నా కంపల్సరీ 3Dలోనే చూడాల్సిన సినిమా అనమాట. ఇలాంటి సినిమాలు మాత్రం మిస్ కావద్దంటాను. అంత మంచిగా ఉంది విజువల్గా. కొంచెం ఆబ్వియస్గా సినిమాటిక్ ఫ్రీడమ్తో పాటు కొన్ని కొన్ని సీన్స్లో వీళ్ళు కొంచెం క్రియేటివిటీని యాడ్ అయితే చేసిర్రు. ఇక్కడ ప్రహ్లాదుని చూపిస్తారు, విష్ణుమూర్తి పెద్ద విగ్రహం కూడా అక్కడ చూపిస్తారు, కొండకాడు ఉన్నది న్యాచురల్గా క్లోజ్ టు రియాలిటీ అన్నట్టు దగ్గర దగ్గర లాగానే ఉంది యానిమేషన్ కూడా, ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ కూడా, కొన్ని డౌట్స్ కానీ అవి కానీ. సో నిజంగా చెప్తున్నా కదా, ఆ బట్టలు కొన్నిసార్లు ఎట్లుంటుంది అంటే బట్టలు ఫిక్స్డ్ ఉంటాయి కదా, దీంట్లో అట్లా కాదు, బట్టలకు కూడా ఫిజిక్స్ యాడ్ చేసిరన్నమాట. సో అది కూడా కదులుతుంటే వాళ్ళతో పాటు కూడా బట్టలు ఎట్లయితే న్యాచురల్గా మనకు కదులుతాయి అలాంటి అట్లనే కదులుతున్నాయి అన్నమాట. ఓవరాల్గా పోయి యానిమేషన్తో పాటు అయితే నేనైతే చాలా సాటిస్ఫైడ్. అండ్ అక్కడక్కడ ప్రహ్లాదునికి ఎట్లయితే ఇబ్బందులు పెడతారో వీటి గురించి కూడా డీటెయిల్గానే చూపించారు. అండ్ గ్రాండియర్ ఎలా ఉంటుంది థియేటర్లో చూసిన ఫీల్ వైబ్ చెప్తా పోయి మేబీ పబ్లిక్ టాక్ కష్టము. ఎందుకు అంటున్నా అంటే నేను చెప్పేస్తాను, ఎందుకంటే ఇక్కడ మనకి నరసింహస్వామి గారి అవతారం వచ్చేస్తుంది, ఆ 2 minute 3 second title వచ్చేస్తుంది. దానికి తర్వాతనే ఆ ఫైట్ సీన్స్ కానీ నరసింహస్వామి గారిది అది వైబ్ ఆ ఫీల్ నెక్స్ట్ లెవెల్ బై.
కంపల్సరీ థియేటర్లో చూడాల్సిన మూవీ అంటాను. అంత మంచిగా అనిపించింది నాకు ఈ గ్రాండ్యూర్లో చేయడం కానీ, ఆ నరసింహస్వామితో ఫైట్ కానీ, ఆ ప్లానటరీ సీక్వెన్స్ కానీ అవి అంతా కూడా బాగుంది. చెప్పలేకపోతున్నా డిస్క్రిప్షన్ చాలా బాగుంది అనమాట. నరసింహస్వామి గారి ఉగ్ర రూపం ఏదైతే ఉంటుందో అది కూడా చాలా చూపిస్తారన్నమాట. కానీ ఒకటి డిసప్పాయింట్మెంట్ ఏంటంటే ఇంతకుముందుగా చెప్పినట్టు పబ్లిక్ టాక్ కొంచెం కష్టం అవుతుంది. ఎందుకు కష్టం అవుతుంది అంటే భయ్ నిజంగా చెప్తున్నా కదా, దానికి ఒక రోజు ముందే 24th రోజున మన పవన్ కళ్యాణ్ గారిది హరిహర వీరమల్లు మూవీ కూడా వస్తుందన్నమాట. సో ఈ రెండు మూవీస్లో మీరు ఏవి చూస్తారు? నా ఒపీనియన్లో అయితే పోయి నేనైతే ఈ రెండు మూవీస్కి వెళ్ళండి అనేసి అయితే రికమెండేషన్ చేస్తాను. రెండు కూడా వాటి వాటి ప్లేసెస్లో రెండు కూడా చాలా బాగానే ఉన్నాయి. దీన్ని కంపేర్ చేయలేము, ఎందుకంటే హరిహర వీరమల్లు వచ్చేసరికి అయితేనే అది మనుషులది, ఇది మన Mahavatar Narsimha గురించి మన దేవుంది అనమాట. సో రెండింటిని కంపేర్ చేయలేము. కొందరు ఉంటారు కంపేర్ చేయండి కంపేర్ చేయండి, అరే కంపేర్ చేయకంటారు అయినా అంట నేను. రెండు చూడమని అయితే రికమెండ్ చేస్తాను, ఎందుకంటే ఇదే నెల జూలై 25th రోజున మూవీ అయితే వస్తుంది అనమాట. సో ఓవరాల్ ట్రైలర్ చూసినాకైతే నాకైతే చాలా బాగా అనిపించింది. మీరు ఏమనుకుంటారు, మీ ఒపీనియన్స్ ఏదైనా కింద కామెంట్ అయితే చేయండి.